ఈ జత అయితే అమ్మకానికి అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఈ ఎద్దుల జత అయితే రైతు పేరు వచ్చేసి మహేంద్ర గారు. ఇవి మంచి సేద్యపు ఎద్దులు అయితే ఉన్నాయి ఇప్పుడు అవి అమ్మకానికి అయితే. బాగా సేద్యానికి అయితే వేస్తాయని చెప్తున్నారు. బెదిరించేది కానీ పిల్లల్ని పొడిచేది అట్లాంటి అలవాట్లు అయితే ఏమీ లేవు ఫ్రెండ్స్. మరి రైతు నెంబరు కూడా తీసుకుందాం. రైతు నెంబర్ వచ్చేసి 9133090300,
330 90300, 91 33 0 90 320.
91330990 320. రైతు పేరు వచ్చేసి మహేంద్ర. మీరు ఆయన రేట్ అయితే ఏం చెప్పలేరు, డైరెక్ట్ మీరు రైతుకే ఫోన్ చేసి రేట్ అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఫిక్స్ రేట్ అయితే ఏం చెప్పరు, తగ్గిస్తారు. మామూలు రేట్ వచ్చేసి 1,30,000గా చెప్తున్నారు.